Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. అలానే ఫ్రెండ్స్, మిగతా స్టోరీస్తో పోలిస్తే ఈ స్టోరీకి ఎందుకనో తెలియదు కానీ వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకో తెలియట్లేదు. బట్ స్టోరీ అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి. కాకపోతే కాస్త సస్పెన్స్లో ఉంది. ఆ సస్పెన్స్ కాస్త విడిపోయిందంటే మీరే ఎప్పుడెప్పుడు ఎపిసోడ్ వస్తుందా అని ఎదురు చూస్తారు. మీకు అంత బాగా నచ్చుతుంది. దయచేసి మిస్ చేయొద్దండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చదవండి. చిన్న పాయింట్ మిస్ చేసిన స్టోరీ మీకు అర్థం కాదు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ ముప్పై రెండవ భాగం. అసలేంటిదంతా జై, ఏం జరుగుతుంది, మీరంతా ఏం చేస్తున్నారు అసలు అని సీరియస్గా అడిగాడు ఆర్కే. సైలెంట్గా దూరంగా వెళ్ళి నిలబడ్డాడు సూర్య. అడుగుతుంటే మాట్లాడవేంట్రా? ఓ కేసు గురించి రావాల్సొచ్చింది డాడ్. కేసు గురించా? అవును డాడ్, ఐదు నెలల క్రితం ఏం జరిగిందంటే అంటూ తనిక్కడికి రావడానికి కారణమైన విషయాన్ని చెప్తున్నాడు సూర్య ఆర్కేకి. ఓ కేసుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని బెంగళూరులో ఉంటున్న హయ్యర్ అథారిటీస్ని కలవడానికి వచ్చారు సూర్య ఫ్రెండ్స్ అంతా. కారులో వెళ్తున్న వీళ్ళకి కారుకి అడ్డంగా ఒక ముసలావిడ రాగానే సడన్ బ్రేక్తో కారు ఆపేశాడు. కానీ అప్పటికే ఆ ముసలావిడ భయంతో కింద పడిపోయింది. అయ్యో పాపం పెద్దావిడ పడిపోయినట్టుందిరా అనుకుంటూనే అందరూ కిందకి దిగి ఆవిడ దగ్గరికొచ్చారు. ఆవిడ్ని చూస్తుంటే ఎవరో గిరిజన మహిళలా అనిపిస్తుంది. బ్లౌజ్ వేసుకోలేదు, ముతక చీర కట్టుకుని మెళ్ళోనూ చేతులకి పూసల దండలు గాజులు వేసుకునుంది. చూస్తుంటే ఈవిడెవరో తండా నుండి వచ్చినట్లుందిరా అన్నాడు కిరణ్. అను ప్రియ ఇద్దరూ ఆవిడ్ని లేవబోతుంటే ఒళ్లంతా వేడిగా కాలిపోతుంది. అయ్యో సూర్య, బాగా జ్వరంగా ఉంది అంటుంటే, పెద్దమ్మా ఇలా చూడండి, ఎవరు మీరు, ఎక్కడికెళ్ళాలి అని అడిగాడు సూర్య. ముక్కుతూ మూలుగుతూ ఉంది తప్ప ఏమీ మాట్లాడలేకపోతుంది ఆ ముసలమ్మ. సరే హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అంటూ ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆవిడికి టెంపరేచర్ కాస్త కంట్రోల్ అయ్యాక మెల్లిగా స్పృహలోకొచ్చింది పెద్దావిడ. ఎవరమ్మా మీరు, మీ వాళ్ళు ఎక్కడున్నారు, మీ ఇల్లెక్కడో చెప్పండి, మేము డ్రాప్ చేస్తాం అని అడిగాడు విక్కీ. మెల్లిగా పెదవులు కదుపుతూ, మళ్ళీ మా మల్లి కోసం వచ్చాను బాబు అంది ఆ పెద్దావిడ. మల్లీనా అంటే ఎవరమ్మా? నా మనవరాలు. ఓ, అడ్రస్ పోగొట్టుకున్నారా? ఏ ఏరియాలో ఉంటుందో చెప్పండి, అక్కడికి తీసుకెళ్తాం అని అడిగింది ప్రియా. తెలీదు.
అనగానే అడ్రస్ గుర్తులేదా అమ్మా అని అడిగింది అను. కాదమ్మా, తనెక్కడుందో నాకు తెలీదు, దాన్ని వెతుక్కుంటూ ఈ ఊరొచ్చాను. ఏమంటారు పెద్దమ్మా మీరు? నా మనవరాలికి పనిస్తామని చెప్పి కొందరు ఇక్కడికి తీసుకొచ్చారు బాబు. సంవత్సరం అయిపోయింది, తను మాత్రం రాలేదు. ఎవరు తీసుకొచ్చారు? తెలీదు అనడంతో అందరూ మొఖాలు చూసుకున్నారు. సూర్య కల్పించుకుని, మీరేమంటున్నారు పెద్దమ్మా, మాకు అర్థం కావట్లేదు. అసలు ఏ ఊరు మీది? మాది అనంతపురం దగ్గర గిరిజనగూడెం బాబు. ఊరి నుండి చాలా దూరం. నా పేరు యాదమ్మ. నాకొక మనవరాలు, దాని పేరే మళ్ళీ. నా కొడుకు కోడలు చచ్చిపోతే దాన్ని ప్రాణంగా పెంచుకొచ్చాను. సంవత్సరం కిందట ఓ రోజు మా గూడానికి కొంతమంది వచ్చారు. సిటీలో పనుంది, బాగా డబ్బులిస్తారు, పెద్దగా పనేముండదు, చిన్న పని అని చెప్పి కొంతమందిని తీసుకెళ్లారు. వాళ్లతో పాటు మా మల్లి కూడా వెళ్ళింది. కానీ ఇంతవరకు తిరిగి రాలేదు. నీ మనవరాలొక్కటేనా లేక అందరూ రాలేదా పెద్దమ్మా అని అడిగాడు కిరణ్. ఎవ్వరూ రాలేదు బాబు. మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదా అని అడిగింది అను. లేదు, మా గూడెంలో పోలీసులు దగ్గరికి ఎవ్వరూ ఎల్లరు బాబు. అదేంటమ్మా, పోలీసులకి ఓ మాట చెప్తే మీ మనవరాలు ఎక్కడున్నా తీసుకొస్తారు కదా అంది ప్రియా. ఏమోనమ్మా, మేమంతా ఒక పూట తింటే రెండో పూట పస్తులుండేవాళ్లం. కనీసం అక్కడన్నా వాళ్ళు రెండు పూట్లా తింటారని వదిలేశారు. కానీ నాకున్నది నా మనవరాలొక్కటే, అందుకే దాన్ని వెతుక్కుంటూ వచ్చాను. అవును, వాళ్ళు మీకు ఏ పని చేయడానికి తీసుకెళ్తామని చెప్పారమ్మా అని అడిగాడు సూర్య. ఏదో నగల షాపులో పనిచేయడానికని చెప్పారు బాబు. ఆ షాప్ పేరేమైనా తెలుసా అమ్మా? తెలీదు బాబు. సరే, మీరు రెస్ట్ తీసుకోండి. లేదు బాబు, నేను నా మనవరాల్ని వెతుక్కోవాలి, వెళ్తాను అంటుంటే, వెళ్దురులే పెద్దమ్మా, మీకింకా జ్వరం తగ్గలేదు, తగ్గాక వెళ్దురుగాని అని చెప్పి బయటకొచ్చేశారు అందరూ. ఏంట్రా ఇది గందరగోళంగా ఉంది అన్నాడు విక్కీ. నిజమే సూర్య, ఆవిడ చెప్పేది ఒకదానికొకటి ఎక్కడా పొంతన లేదు అని అను అంటే, ఇంకా అర్థం కాలేదా, ఎవరో అమ్మాయిల్ని ట్రాప్ చేసి తీసుకెళ్తున్నారు అన్నాడు సూర్య. ఏం చేద్దాం ఇప్పుడు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామా? వద్దు, ఫస్ట్ ఈవిడ చెప్పింది ఎంతవరకు నిజమో చూడాలి, వాళ్ళ ఊరెళ్దాం అన్నాడు సూర్య. రెండు రోజుల తర్వాత వీళ్ళు తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అను, ఓ my God, ఇది చాలా నెట్ పెద్ద నెట్వర్క్లా ఉంది సూర్య. అవును సూర్య, కనీసం తినడానికి కూడా గతి లేని వాళ్లను పోలీస్ స్టేషన్లు అంటే భయపడే వాళ్లను ట్రాప్ చేసి డబ్బాశ చూపించి తీసుకెళ్తున్నారు. బట్ వాళ్ళెవ్వరూ ఏంటి అనేది ఏమీ తెలీదు, కేవలం నగల షాపులో పనిచేయడానికని మాత్రమే చెప్తున్నారు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వాలనో, లేదంటే అక్కడున్న మూడు పూట్ల తింటున్నారు కదా అనే ఉద్దేశంతోనో ఎవ్వరూ వాళ్ళని వెతికే ప్రయత్నం కూడా చేయడం లేదు అంటూ వాళ్ళు తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మొత్తం చర్చించుకుంటున్నారు అందరూ. ఇప్పుడు ఏం చేద్దాం సూర్య అని అడిగాడు విక్కీ. ఏముంది, కేసు మనం డీల్ చేయడమే. మనం ఇన్వాల్వ్ అవ్వాలంటే ఫస్ట్ స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ తీసుకోవాలి సూర్య.
అన్నాడు కిరణ్. అప్రూవల్ తీసుకోవడానికి అసలు ఇంతవరకు ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళలేదు విక్కీ అన్నాడు సూర్య. అయితే ఇప్పుడేం చేద్దాంరా? అసలు ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిల్ని తీసుకెళ్లారో మనకు తెలీదు. ఇప్పుడు డైరెక్ట్గా ప్రొసీడ్ అవుతే వాళ్ళని పట్టుకోవడం కాదు కదా, అసలు కనిపెట్టలేకపోవచ్చు. అందుకని ఆ అందుకని మన పద్ధతిలో వెళ్ళడమే అని చెప్పగానే అందరూ నవ్వేశారు. చూడు పెద్దమ్మా, నువ్వు మీ ఊరెళ్ళు, మా వాళ్ళు నిన్ను దిగబెడతారు అన్నాడు పెద్దావిడతో సూర్య. మరి నా మనవరాలు? నీ మనవరాల్ని సేఫ్గా అంటూ ఆగిపోయాడు సూర్య. ఎందుకంటే ఇలా తీసుకెళ్లిన అమ్మాయిల్ని వాళ్ళు ఏం చేస్తారో తనకు బాగా తెలుసు. అదసలు ప్రాణాలతో ఉందంటావా బాబు? అదే పెద్దమ్మా, కొద్ది రోజులు ఓపిక పట్టు, నీ మనవరాల్ని నీ కళ్ళ ముందు నిలబెడతాను, నన్ను నమ్ము అని చెప్పి ఆవిడ్ని ఊరికి పంపించాడు సూర్య. ఆ తర్వాత దీని గురించి గవర్నమెంట్ అప్రూవల్ తీసుకుని ఎవరికీ డౌట్ రాకుండా రంగంలోకి దిగారు ఐదుగురు. ఇది డాడ్ జరిగింది అంటూ ఆర్కేకి జరిగిందంతా చెప్పాడు సూర్య. ఇదంతా సరేరా, మరి సిరికి నీకు పెళ్ళవడమేంటి? అసలు తను నీకెలా పరిచయం అని అడిగింది సుమిత్ర. అదో పెద్ద కథ ఆంటీ. అసలు ఏమైందంటే జ్యువెలరీ షాపులో పనిచేయడానికనే అమ్మాయిల్ని తీసుకెళ్లినట్టు మా దగ్గరున్న ఇన్ఫర్మేషన్ అన్నాడు విక్కీ. అందుకని దొంగల్లా ఎంటర్ అయ్యాం. కానీ మేమొచ్చిన ఫస్ట్ డేనే షోరూంలో ఎవరో దొంగతనం చేశారని ఇన్ఫర్మేషన్ వచ్చింది అంది ప్రియా. అందుకని పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని పట్టుకుని దొంగల్లా వాళ్ల ముందు కలరింగ్ ఇచ్చి తప్పించుకుని వస్తుంటే ఓ ఆ కార్ యాక్సిడెంట్ అయింది. అది ఎవరితో కాదాంటీ, సిరి కారే. అప్పటికి మాకు తనెవరన్నది తెలీదు, కానీ సూర్య కనుక్కున్నాడు. ఎలా అన్నయ్యా, నువ్వెలా కనుక్కున్నావు అంది గీత. నవ్వి, ఆ కారులో సిరి జ్యువెలర్స్ అనే సింబల్ ఉంది, దాన్ని చూడగానే అర్థమైంది అన్నాడు సూర్య. ఫస్ట్ ఎపిసోడ్లో సూర్య అంత డీప్గా అబ్జర్వ్ చేసింది కార్ని కాదు, అందులో ఉన్న షాప్ సింబల్ని. అప్పటికే మాకు ఆ షోరూమ్ మీద డౌట్ ఉండడంతో తన ద్వారానే అక్కడికి ఎంటర్ అవ్వడానికి తనని ట్రాప్ చేశాం. తను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎలా వెళ్ళి తనతో పరిచయం చేసుకున్నారో మొత్తం చెప్పారు అందరూ. వెతకబోయిన తీగ కాలికి తగిలిందన్నట్టు తనకిష్టం లేని పెళ్లి తప్పించుకోవడం కోసం నన్నే మౌడిగా నటించమని అడిగింది అని చెప్పి మొత్తం చెప్పడం ముగించాడు సూర్య. మొత్తానికి మామగారింట్లోనే అద్దె మొగుడిగా తినావన్నమాట అన్నాడు ఆర్కే. కానీ అన్నయ్య, అక్కడ మీ ఇద్దరిని చూస్తుంటే నిజమైన వైఫ్ అండ్ హస్బెండ్లా అనుకుంటారు తెలుసా? నువ్వు నటిస్తున్నట్టు లేదు, జీవిస్తున్నట్టే ఉంది అంది గీత. చిచి, అలాంటిదేమీ లేదు. అవును గీతు, అసలు రెండెళ్ల క్రితం సిరికి ఇప్పటి సిరికి ఎంత తేడా ఉందో తెలుసా? అంతా మీ అన్నయ్య వల్లే అన్నాడు విక్కీ. అవును గీత, అసలు సిరిగి డ్రగ్స్ అంటూ అను ఏదో చెప్పబోతుంటే సూర్య గట్టిగా ఆపండికా, తనెప్పుడు మామూలుగానే ఉంది, వదిలేయండి అన్నట్టు సైగ చేయడంతో నలుగురు సైలెంట్ అయిపోయారు.
నువ్వు ప్రొసీడ్ అయినా పర్లేదన్నయ్యా, అసలు మేం బెంగళూరుకు ఎందుకొచ్చామో తెలుసా అంది గీత. ఎందుకు? నీకు సిరి అంటూ ఏదో చెప్పబోతుంటే సుమిత్ర కల్పించుకుని, అదేరా నువ్విక్కడే ఉన్నావని చెప్పాను కదా, అలానే చాలా రోజులైందని సిరిని కూడా చూద్దామని వచ్చాం. అది సరే, ఇంతకీ మీ ఆపరేషన్ ఎంతవరకు వచ్చింది? అసలు డౌట్ ఎవరి మీద అని అడిగాడు ఆర్కే. ఎక్కడా క్లూ దొరకట్లేదంకుల్, కానీ మేం వచ్చాక ఇంతవరకు ఏ అమ్మాయిని తీసుకొచ్చింది లేదు. మా డౌట్ అంతా ఆ మోహన్ ప్రకాష్ల మీదే ఉంది డాడ్. వాళ్ళ గురించి మీ ఒపీనియన్ ఏంటి అని అడిగాడు సూర్య. చచా, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదురా, మీరు రాంగ్ వేలో వెళ్తున్నారేమో. ప్రియ కల్పించుకుని, ఏమో అంకుల్, బిజినెస్లో అన్నీ అడ్డదిడ్డంగానే ఉన్నాయి వాళ్ళ పనులన్నీ. నాకైతే వాళ్ళ మీదే డౌట్గా ఉంది, కానీ ఎక్కడ చిన్న క్లూ కూడా దొరకట్లేదు. అవును డాడ్, వాళ్ళు ఇన్వాల్వ్ అయినా ఏ పని కరెక్ట్గా లేదు, అన్నీ అవకతవకలే. అసలు వాళ్ళు ఎవరు డాడీ, ఎప్పటి నుండి మామయ్య వాళ్ళ దగ్గర ఉంటున్నారు అని అడిగాడు సూర్య. ప్రకాష్ విశ్వనాథ్కి చెల్లెలి భర్త. మోహన్ పుట్టగానే వాళ్ళమ్మ చనిపోయింది. అప్పటి నుండి విశ్వ దగ్గరే ఉంటున్నారు. అప్పట్లో విడివిడిగానే ఏవో పనులు చేసేవాళ్ళు. మరి మనం వెళ్ళిపోయాక ఎప్పుడు పార్ట్నర్షిప్ ఇచ్చాడో తెలీదు. ప్రకాష్ కొంచెం స్వార్థపరుడే, కానీ ఇలాంటి పనులు చేసేంత క్రూరమైన వాడు మాత్రం కాదురా అంటుంటే అంతలో విశ్వనాథ్ నుండి సూర్యకి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. కంగారుగా, సూర్య ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు విశ్వనాథ్. ఏమైంది మావయ్య, అంత కంగారుగా ఉన్నారేంటి? ఏం లేదు సూర్య, నువ్వెప్పుడో పొద్దుననగా వెళ్ళావు. సిరి నీకోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తుంది, కదిలిస్తే ఏడ్చేలా ఉంది అని విశ్వనాథ్ అంటుంటే స్పీకర్ ఆన్ చేసి పెట్టడంతో అందరూ ఈ మాటలు విన్నారు. సిరి ఫోన్ లాక్కొని, సూర్య, సిరి ఏమైందిరా, వచ్చేస్తాను కదా, నువ్వు భోంచేయి. లేదు నేను చెయ్యను, మార్నింగ్ వెళ్ళావు, నాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు. అను వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు స్విచ్ ఆఫ్ చేశారు, నువ్వెక్కడికి వెళ్ళావు సూర్య అని బాధగా అంటుంటే తన గొంతు బొంగురుపోయి ఉండడం చూసి ఇంకా మాట్లాడితే ఏడ్చేలా అనిపిస్తుంటే, ఇక్కడే పని మీద వచ్చాను, వచ్చేస్తున్నాను అని ఫోన్ పెట్టేసి, డాడ్ నేనిక వెళ్తాను, బట్ మీరు మాకు కాంటాక్ట్ అవ్వద్దు, వీలైనప్పుడు నేనే వస్తుంటాను. వికీ మీరు కూడా తొందరగా బయలుదేరండి అన్నాడు సూర్య. జై, భోంచేసి వెళ్ళు నాన్నా. లేదమ్మా, పాపం సిరి నా కోసం భోజనం కూడా చేయలేదు, నేను వెళ్తానంటూ గబగబా వెళ్ళిపోయాడు. వెళ్తున్న తన వైపే చూస్తుండిపోయారు అందరూ. గ్యారేజ్లో సూర్య కార్ ఆగగానే పరిగెత్తుకుంటూ వచ్చింది సిరి. తను లోపలికి రావడం ఆలస్యం, సూర్య అంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుపోయి ఏడ్చేస్తుంటే సూర్యకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. ఎక్కడికెళ్ళావు సూర్య? అక్కడే విశ్వనాథ్ కూడా ఉండడంతో స్పృహలోకొచ్చి, ఏ సిరి ఏంటిది, ఇప్పుడేమైందని ఇలా ఏడుస్తున్నావు అంటూ తను కూడా ఒక చేత్తో నడుం చుట్టూ చేయేసి మరో చేత్తో వీపు మీద నిమురుతూ అడుగుతుంటే, నువ్విలా నాకు ఫోన్ చేయకుండా ఉండకు సూర్య, నాకస్సలు నచ్చట్లేదు.
తనని దూరం జరిపి కళ్ళు తుడుస్తూ, అర్జెంట్ పని మీద వెళ్ళాన్రా, అందుకే కాల్ చేయలేకపోయాను, దానికే ఇలా ఏడుస్తారా అంటూ చెంపల మీద తడుతూ, ఇంకెప్పుడు ఇలా ఏడవకూడదు సరేనా? పద, నాకు ఆకలేస్తుంది అనడంతో ముగ్గురు భోజనానికి కూర్చున్నారు. బేబీ, నీకు నేను తినిపించనా? వద్దు డాడ్, నాకు సూర్య తినిపిస్తాడు అనగానే కలుపుతున్న వాడల్లా ఆగిపోయి, నేనా? పెట్టు సూర్య ప్లీజ్ అని భుజం పట్టుకుని అడుగుతుంటే అమాయకంగా అడుగుతున్న తన మొహం చూసి సరేనని కలిపి పెడుతుంటే మాట్లాడుతూ నవ్వుతూ తింటుంది సిరి. ఇదంతా పైనుండి చూస్తున్నారు ప్రకాష్, మోహన్లు. డాడ్, వీడు మన కోసం వచ్చి దీని మీద కాన్సంట్రేట్ చేస్తున్నాడేంటి? ఏముంది, పనిలో పనిగా దాన్ని కూడా మార్చేస్తున్నాడు. ఇన్నాళ్ళు ఇదిలా మారిందంటేనే ఏదో యాక్ట్ చేస్తుందనుకున్నాను, కానీ వీడు దీన్ని పూర్తిగా మార్చేశాడని ఎక్స్పెక్ట్ చేయలేదు అని కసిగా అనుకున్నాడు ప్రకాష్. సూర్య, ఈరోజు నీకోసం ఒక మంచి కథ చదివాను, చెప్పనా? బెడ్ మీద కూర్చుంటూ చెప్పు అనగానే తను చెప్పడం మొదలెట్టింది సిరి. చెప్తూ చెప్తూ ఆవలిస్తుంటే ఇక ఈ రోజుకి చాలు, నిద్రపో సిరి, రేపు చెప్తూ అనడంతో సరేనంటూ నిద్రపోయింది. అమాయకంగా నిద్రపోతున్న తనని చూస్తూ తల మీద చెయ్యి వేసి నిమిరాడు. ఈ అమ్మాయి మీద ఈ ఎఫెక్షన్ ఏంటసలు? ఎంత దూరం పెడదామన్నా తెలియకుండానే దగ్గరవుతుంది అనుకుంటుంటే అంతలో ఫోన్ మోగడంతో పక్కకొచ్చి లిఫ్ట్ చేసి, హలో డాక్టర్ థామస్ అన్నాడు సూర్య. వీళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడతారు, కానీ ఇక్కడ తెలుగులోనే ఉంటుంది. హలో సూర్య, ఎలా ఉన్నారు? Fine doctor, what about Siri? Yeah, she is fine, good. మళ్ళీ ఏమైనా డ్రగ్స్ తీసుకుంటుందా? నో నో, అలాంటిదేమీ లేదు, కంప్లీట్గా మానేసింది. But I have one doubt. Yeah, drugs addict ఉన్న వాళ్ళు ఇంత త్వరగా రికవర్ అవుతారా? యాక్చువల్గా చెప్పాలంటే టైం పడుతుంది సూర్య. బట్ సిరి విషయంలో మెడిసిన్స్ ఎఫెక్ట్ అనడం కంటే మీరు పూర్తిగా తనని అటువైపు ఆలోచించకుండా చేశారు, అందుకే ఇంత త్వరగా మానేయగలిగింది. ఇన్ఫ్యాక్ట్ తనకి డీ అడిక్షన్ మెడిసిన్ ఏమైనా ఉందంటే అది మీరే. అర్థం కాక నేనా? ఎస్ మీరే. మీరు పక్కనుంటే చాలు, తన వైపు కూడా ఆలోచించదు. అంతలా తను మీకు ఎడిక్ట్ అయిపోయింది. అసలు తన కోసం మీరు తీసుకున్న కేర్ అలాంటిది. ఎక్కడో లండన్లో ఉన్న నన్ను అప్రోచ్ అయి తన గురించి అన్ని విషయాలు చెప్పి నన్ను ఇండియా రప్పించారు. తనకి డౌట్ రాకుండా నాతో ట్రీట్మెంట్ చేయించారు. అంత కష్టం వృధాగా పోతుందా? తనంటే మీకెంత ఇష్టమో మీ కేరింగే చెప్తుంది అని చెప్పి, ఓకే సూర్య, ఇక ఉంటాను, బట్ వీలైనంత వరకు తనతోనే ఉండండి, పూర్తిగా మారిపోతుంది అని చెప్పి ఫోన్ పెట్టేశారు డాక్టర్ థామస్. సిరివైపు చూస్తూ, నువ్వంటే నాకిష్టమా అంటుంటే నిద్దట్లోనే, సూర్య రేపు పిక్నిక్కి వెళ్దాం సూర్య, నాతో వస్తావు కదా అంటుంటే అసలేం జరుగుతుందో అర్థం కాక సోఫాలో అలానే కూర్చుండిపోయాడు సూర్య.
ఇక్కడ రైటర్ గారు చిన్న పాయింట్ ఏదో మెన్షన్ చేశారంటే అదేంటో చూద్దాము. సిరి పూర్తిగా సూర్యకి అడిక్ట్ అయిపోయింది. బట్ కేవలం ఆ కేసు గురించే తనని ట్రాప్ చేశాడు సూర్య. ఈ విషయం తెలిసిన క్షణం సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.